ప్రెసిడెంట్ అక్కరాజు రామారావు గారు, అలాగే పిసిసి జనరల్ సెక్రటరీ మహేష్ గారు, అలాగే పిసిసి జనరల్ సెక్రటరీ జగతా శ్రీని గారు, అమలాపురం ఇన్ఛార్జ్ జగతా శ్రీని గారు, మా మా సిడబ్ల్యూసి మెంబర్ అయినటువంటి అలాగే ఎక్స్ పిసిసి ప్రెసిడెంట్ గురువర్యులు రుద్రరాజు గారు మా విశాఖ కాంగ్రెస్ పార్టీకి కార్యాలయానికి రావడం, అలాగే మా క్యాడర్లందరినీ ఉత్తేజపరచడం, ఇదంతా మాకు చాలా ఆనందకరమైన విషయం. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని బీజేపీ ప్రభుత్వం ఈ నేమ్ తీసి ఆ చట్టాన్ని సవరించాలనే ఆలోచనతో, చట్టాన్ని మార్పులు చేయాలనే ఆలోచనతో చేస్తున్న కార్యక్రమాన్ని వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ మేము చేస్తున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా పెద్దలు రుద్రరాజు గారు దాని గురించి విపులంగా మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీ అందరూ సైలెన్స్ గా ఉండి, క్యాడర్ అందరూ సైలెన్స్, కాంగ్రెస్ నాయకులు.
నమస్కారం. అదేవిధంగా విశాఖపట్నం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, విజయనగరం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అనకాపల్లి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, సిటీ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, శ్రీకాకుళం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, ఇక్కడ విచ్చేసినటువంటి పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, విశాఖపట్నంలోని వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పార్టీ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. గత నెల ఇరవై ఏడవ తేదీ నాడు జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖార్గే గారు, లోక్సభలో ప్రతిపక్ష నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు, యూపీఏ చైర్పర్సన్గా పది సంవత్సరాలు ఈ దేశాన్ని అభివృద్ధి రంగంలో నడిపించినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ సభ్యులందరూ కూడా దాంట్లో పాల్గొనడం జరిగింది. భారతీయ జనతా పార్టీ తీసుకుని వచ్చినటువంటి విబిజీ రామ్జీ అనేటువంటి చట్టం, అదేవిధంగా యూపీఏ గవర్నమెంట్ నేతృత్వంలో Congress party or India Alliance parties common minimum programme ద్వారా తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఆ పథకానికి ఈ పథకానికి ప్రధానమైనటువంటి మార్పు మహాత్మా గాంధీ గారి పేరు తొలగించడం. ఈ దేశ స్వాతంత్ర సముపార్జన కోసం పోరాడినటువంటి గొప్ప వ్యక్తి, ప్రపంచ దేశాలలో మార్టిన్ లూథర్ కింగ్ కానీ, మన వివిధ దేశాలకు సంబంధించినటువంటి అధినేతలు కానీ ప్రపంచవ్యాప్తంగా సుమారు వంద పైబడినటువంటి దేశాల్లో మహాత్మాగా పిలుచుకుని ఆ దేశంలో ఎంతో గౌరవం ఇచ్చి వారి యొక్క విగ్రహాలు పెట్టినటువంటి మహాత్మా గాంధీ గారి పేరును తొలగించడం. గాంధీ గారి యొక్క ఆలోచన గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యం. గ్రామాలు అభివృద్ధి చెందితే ఆటోమేటిక్గా దేశం అభివృద్ధి చెందుతుందనేటువంటి ఆకాంక్ష. స్వయం స్వపరిపాలన, మనకు మనం పరిపాలన చేసుకోవడం, ఈ రెండు కీలకమైనటువంటి అంశాలతోటి ఆలోచించి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా, శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది. రెండు వేల మూడు ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దాంట్లో మన పక్క జిల్లా గతంలో మన పార్టీలో ఉన్నటువంటి పెద్దలు సత్ సత్యబాబు గారు, నేను, మేమంతా ఇన్ఛార్జిగా పనిచేయడం జరిగింది. లక్షలాది మంది జనంతో ఆనాడు సభని పెద్దలు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో రఘువీరారెడ్డి గారు అందరూ కలిపి నిర్వహించడం జరిగింది. వివిధ గ్రామాలకు శ్రీమతి సోనియా గాంధీ గారు వెళ్ళినప్పుడు ఆ గ్రామాలన్నింటిలోనూ కూడా ఇళ్లకు తాళాలేసి ప్రజలందరూ కూడా ఉపాధి లేక వలసలు పోయినటువంటి పరిస్థితిని వారు గమనించారు. అప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం పార్టీ కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం are UPA ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ వలసలు నివారించాలి, గ్రామాలలో వారందరికీ కూడా ఉపాధి కల్పించాలి, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి. అంటే సీజను అన్ సీజన్లో సమాజంలో ఉన్నటువంటి ఒక అరవై డెబ్బై శాతం మంది ప్రజలు వ్యవసాయ ఆధారితంగానే మన రాష్ట్రాలు ఉన్నాయి.
ఈ వ్యవసాయ ఆధారిత ప్రాంతాల్లో ఉపాధి లేక, కూలీ లేక, తిండి లేక బాధపడినటువంటి కులాలు ప్రధానంగా S C, S T, O B C, minority, post backward communities అందరూ కూడా వ్యవసాయం ఆధారంగా ఉండేటువంటి పరిస్థితి. ఈ వలసలు నివారించాలి, పేదరికాన్ని పారద్రోలాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కాంగ్రెస్ పార్టీ ఆనాడు కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టి కాంగ్రెస్ పార్టీతో అనుబంధంగా ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీల యొక్క గైడెన్స్ కూడా తీసుకుని పెట్టడం జరిగింది. పనికి ఆహార పథకంలో జాబ్ కార్డు తీసుకున్నటువంటి పదిహేను రోజుల్లో వాళ్ళకి ప్రభుత్వం తప్పనిసరిగా విధిగా ఉపాధి ఇవ్వాలి, లేకపోతే ఎలవెన్స్ ఇవ్వాలి. ఆనాడు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి చట్టంలో తొంభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం పెట్టాలి, పది శాతం నిధులు రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలి. ఎక్కడా కూడా కాంట్రాక్టర్ల వ్యవస్థ ఉండడానికి వీల్లేదు, మిషన్స్ వాడేటువంటి పరిస్థితి లేదు. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ఒక చట్టాన్ని తీసుకొస్తే దాని ద్వారా విప్లవాత్మకమైనటువంటి మార్పు గ్రామీణ ప్రాంతాల్లో వచ్చి పేద ప్రజలందరూ కూడా ప్రధానంగా మనీ సర్క్యులేషన్, ఆనాడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో గ్రామీణ భారతం చాలా ఆర్థికంగా పరిపుష్టి చెంది గ్రామాల్లో ఉన్నటువంటి పేదలందరూ కూడా ఉపాధి దొరికి వాళ్ళందరూ ఆర్థికంగా కొంత వెసులుబాటుతనానికి వచ్చినటువంటి పరిస్థితులు మనం చూసాం.
కాంగ్రెస్ పార్టీ అంటే మీరు రెండే చెప్పారు సార్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీ.
దాంతోపాటు ఉపాధి హామీ పథకంలో ఎసెట్స్ క్రియేషన్ చేసాం మనం.
అవును.
అంటే మెటీరియల్ కాంపోనెంట్ కొంత, లేబర్ కాంపోనెంట్ కొంత పెట్టి అనేకమైనటువంటి వర్క్స్, ఎసెట్స్ దేశవ్యాప్తంగా క్రియేట్ చేయడం జరిగింది.
ఎన్ని ఎన్ని గంటలకండి?
దాంతోపాటు మా ప్రాంతాల్లో అయితే కోనసీమ కానీ గోదావరి జిల్లాల్లో కానీ రైతులకి చాలా ఉపయోగకరంగా ఉండేటట్టు కొబ్బరి తోటల్లో కళ్ళాలు తయారు చేసుకోవడం కానీ,
ఓకే, ఎక్కడ సంపద డైరెక్టర్ గారండి? ఐడియా ఉంది, చూస్తాను చూస్తాను.
గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్స్, పంటలు పండిన తర్వాత పొంతలు అంటాం కదా, పొంతలు రోడ్లు ఇవన్నీ కూడా నిర్మించుకోవడం ఇవన్నీ కూడా చేసాం.
ఓకే ఓకే.
ఇప్పుడు మార్చినటువంటి చట్టం ప్రకారం అవన్నీ కూడా ఏమీ లేకుండా చేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు.
అర్థమైంది, అర్థమైంది. ఐడియా వచ్చింది, అర్థమైంది.
పేరుకి వంద రోజుల ఉపాధిని మేము నూట ఇరవై ఐదు రోజులు పంచుతా పంపుతా ఉన్నా మిగిలినటువంటి అన్నీ కూడా డీవియేట్ చేసినటువంటి పరిస్థితి.
ఐడియా వచ్చింది, ఐడియా వచ్చింది. సుబ్బరావు గెస్ట్ హౌస్
సో కాంగ్రెస్ పార్టీగా జాతీయ స్థాయిలో తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తిరిగి పునరుద్ధరించే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తూ ఉంటుంది. గతంలో కూడా రైతులు, రైతాంగానికి సంబంధించి మూడు నల్ల చట్టాలని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకురావడం జరిగింది.
రాహుల్ గాంధీ గారు ప్రప్రథమంగా స్పందించి దాని మీద ఈ నల్ల చట్టాలు, ఈ నల్ల చట్టాలను వెనక్కి తీసుకునే విధంగా మేము పోరాటం చేస్తామని చెప్పడం జరిగింది. పోరాటం చేశారు లోక్సభలో కానీ, రాజ్యసభలో కానీ, బయట కానీ. ప్రభుత్వం మెడలు వంచి ఆ మూడు నల్ల చట్టాలు కూడా వాపస్ తీసుకునే విధంగా చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది, రాహుల్ గాంధీ గారిది అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చట్టంలో కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చినటువంటి పని అనేటువంటిది ఒక హక్కు.